హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ శనగపిండితో జంతికలు పకోడీలు వేసుకుంటాం కదా, అట్లానే పప్పు చెక్కలు చేసుకుంటే ఎట్లా ఉంటుందో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. బియ్య పిండితో కాకుండా శనగపిండితో ఈ విధంగా మనం జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఫైవ్ మినిట్సా అనుకుంటున్నారా? అంతేనండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ముందుగా ఈ రెసిపీ కోసం కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులో జస్ట్ పావు స్పూన్ అంతా పసుపు, రుచికి సరిపడా సాల్టు, అట్లానే ఒక హాఫ్ స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను వామ్ తీసుకోవాలండి. వాముని మనం ఇట్లా చేత్తో స్మాష్ చేసుకుంటూ వేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా నలిపిన తర్వాత శనగపిండిలో వేసేసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్తో మొత్తం అంతా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఇదేం మనకి నానాల్సిన పని లేదు. జస్ట్ పిండి మనం ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఆయిల్ స్టవ్ మీద వేడి చేసుకొని చిన్న మంట పెట్టుకొని మనం ఇలాగా ఈ రెసిపీని రెడీ చేసేసుకుంటే అయిపోతుందండి. సింపుల్గా ఫైవ్ మినిట్స్ అంటే ఎక్కువ టైం కూడా పట్టదు కదా. మీరు ట్రై చేసి అది వాస్తవమా కాదు మీరే చెప్తారు. నూనె కాగేలోగా మనం ఇట్లా పిండి మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇవి ఈ రెసిపీ మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, దాదాపుగా వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇందులో మొత్తం పిండి అంతా కలుపుకున్నాక ఫైనల్గా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసుకొని, ఏ నూనె అయినా పర్వాలేదండి, నూనె యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమం అంతా స్మూత్గా కలిపేసుకోవాలి. ఇది స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం స్మూత్గానే ఉండాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని చూసారు కదా ఎట్లా అయిందో. ఇప్పుడు మొత్తం ఒకసారి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టి చిన్న బాల్స్ కింద కట్ చేసుకుంటూ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ కింద, లేదంటే మీరు స్టిక్స్ లాగా కడ్డీస్ కింద కూడా వేసుకోవచ్చు. నేనైతే బాల్స్లా చేసి పప్పు చెక్కల్లా చేశానండి. దీంట్లో ఇంకేం వేయాల్సిన పని లేదు. ఫస్ట్ అయితే బాల్స్ అన్నీ కూడా బాగా ఈవెన్గా ఒకటే సైజులో రౌండ్గా తీసుకున్నాం అనుకోండి, మనం పప్పు చెక్కలు చేసుకోవడానికి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా పిండి మిశ్రమం అంతా కూడా చేసేసుకోవాలి. ఎక్కువ తీసుకున్నారనుకోండి మీరు మెజర్మెంట్స్ కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇట్లా బాల్స్ అన్నీ చేసేసిన తర్వాత మనకి ప్లెయిన్గా ఉన్న ప్లేట్ కానీ స్టీల్ పళ్ళెంలో కానీ ఈ బాల్స్ అన్నీ కూడా కాస్త ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మెదుపుకున్నాం అనుకోండి, చూడండి పప్పు చెక్కలకి రెడీ అయిపోయింది ప్యాటర్న్ అనేది. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం వీటిని దోరగా ఫ్రై చేసేసుకుందాము. చాలా టేస్టీగా బాగుంటాయండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూసారుగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది.
నూనె కాగిపోయింది కదా, నూనె అనేది బాగా కాగిన తర్వాత ఇవి వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా టూ టైమ్స్ టర్న్ చేసుకుంటూ స్మూత్గా ఫ్రై చేసుకోవాలి. వేయంగానే కలిపేసామనుకోండి మెత్తగా ఉన్న దాని మీద అంటుకుపోతాయి. అందుకని కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకుంటే రెండో వైపు కూడా వేగి మంచి క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి తప్పనిసరిగా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయండి. యూట్యూబ్లో సబ్స్క్రిప్షన్ దగ్గర చిన్న డాట్ వస్తుంది, అక్కడ మన ఛానల్లోకి వెళ్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. Thank you for watching, thank you for your support. Like చేయండి ఫ్రెండ్స్ తప్పనిసరిగా, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి నా ఛానల్ ప్రమోషన్ కోసం. Thank you for watching, thank you.